నమస్తే, నా పేరు వెంకటలక్ష్మి. గత ప్రభుత్వము అనివార్య కారణాల వల్ల నా డీలర్షిప్ తొలగించినారు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక నాయకులందరి సహకారంతో నాకు మళ్ళీ షాప్ వచ్చింది. అందరికీ నా ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు ఆవుల దస్తగిరయ్య. నేను తెలుగుదేశం kadapa పార్లమెంట్ అధికార ప్రతినిధిగా 19 నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. కొత్తపల్లె పంచాయతీ క్లస్టర్ 5 కూడా పనిచేస్తూ ఉన్నాను. ఎన్టీఆర్ స్థాపించినటువంటి కూడు గుడ్డ నీడ అనే సంకల్పంతో పేదవాడు స్వదాగా బతకాలని ఆలోచనతో ఎన్టీఆర్ ఏ పార్టీ అయితే తెలుగుదేశం పార్టీని పెట్టాడో అదే సంస్కరణలతో ఇప్పటి వరకు 2025 వరకు చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వం వహించినప్పటి నుంచి కూడా అదే సంకల్పంతోనే ఎన్నో ఇంకా ముందుకు పేదవాడు ముందుకు వచ్చే విధంగా సంస్కరణలు అభివృద్ధి చేస్తూ ప్రతి పేదవాడికి ఆనాడు 25 రూపాయలు పింఛన్తో ఎన్టీఆర్ స్థాపించినటువంటి పింఛను ఈనాడు 4000 రూపాయలు చేయడమైనది. వికలాంగులకు 6000 చేయడమైనది. ప్రతి ఒక్కరికి ఇలా పింఛను పెంచుకుంటూ ప్రతి పేదవాడు తన సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడేదానికి ఎన్నో సంస్కరణలు ముందుకు తెచ్చి బీసీలకు, రైతులకు మరియు వాళ్ళకు సబ్సిడీ 90% సబ్సిడీతో వాళ్ళకు కావలసినటువంటి గొర్రు, గుంటికలు ఇటువంటివన్నీ కూడా సమకూర్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమిగా అఖండ విజయం సాధించి ఈనాడు అదే సంస్థ ఎన్టీఆర్ అయితే ఏ సంకల్పంతో పార్టీ స్థాపించారో అదే సంకల్పం కంటే ఇప్పుడు దినదిన అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంస్కరణలతో ముందుకు కొనసాగుతూ ప్రతి ఒక్క ఆడవారికి ఇప్పుడు ఈనాడు ఆడవారికి ఉచిత బస్సు, సూపర్ 6ను ప్రారంభించారు. తల్లికి వందనము, తర్వాత ఫ్రీ బస్సులు, గ్యాసు, ఇటువంటి సూపర్ 6లో కూడా అన్ని చేయడం ఈనాడు ప్రభుత్వం చూశాము, అందరం చూశాము. ప్రజలకి ఇలా అన్నీ సమకూర్చుకుంటూ ఎంతో ప్రజలకు చేరువైన పార్టీ తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ. నాడు గత ప్రభుత్వంలో అనివార్య కారణాల వల్ల మా డీలర్షిప్ తొలగించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము, ప్రభుత్వం వారు మా యొక్క తెలుగుదేశంలో మేము పడిన కష్టాలను చూసి మా యొక్క డీలర్షిప్ త్వరగా పరిష్కరించి, కేసు తొలగించి మా డీలర్షిప్ని ఈనాడు మాకు అప్పగించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారు, కొండారెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, లింగారెడ్డి గారు, పుట్టా సుధాకర్ యాదవ్ గారు, జిల్లా అధ్యక్షుడు వాసన్న గారు, రాఘవరెడ్డి గారు, మాకు ముఖ్యంగా మంత్రివర్యులు అయినటువంటి సబితా గారు, మా యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి యువ నాయకులు, నాయకులందరూ కూడా మాకు సహకరించినారు. అందరికీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.